ఈరోజు వెలుగుతున్న తెలంగాణ అనే ఈ జ్యోతి ఏముందో దానికి అగ్గిపుల్ల ఒక నినాదమే కదా, మట్టి పనికైనా మనోడే కావాలా. ఈరోజు ఆయన జయంతి రోజు మనం ఇక్కడ కలిసాము, ఆయన గురించి మాట్లాడుతున్నాము, ఆయన స్మరణ చేస్తున్నామంటే ఆయన తెలంగాణకి కారణమైన అగ్గిపుల్లే. ఈ వేదిక మీద ఇప్పుడు నేను మాట్లాడాలి. సరే, సరదాగా జయశంకర్ గారి గురించి మాట్లాడదామంటే ఆయనతో ఉన్నవాళ్ళు, ప్రయాణం చేసిన వాళ్ళు మాట్లాడేశారు, లేదా గూగుల్ సెర్చ్ చేయాలి. అలా కాకుండా నాకు ఒక సబ్జెక్ట్ ఇచ్చారు. భయం వేసింది సబ్జెక్ట్ చూసిన. ఏంటది? వైషమ్యాల సుడిలో వైవిధ్య భారతం. ఎక్కడో కర్ణాటక నుంచి వచ్చాను సార్, తెలుగులో ఇలాంటి టైటిల్ ఇస్తే ఏం చేయాలి నేను?